Hello all, welcome back to my channel. అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. సో ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. ఇంక ఇక్కడైతే మా అన్న కూర్చున్నాడు, పక్కన ఇంకా కన్నయ్య కూర్చున్నాడు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా అక్క రాఖీ కడుతుంది. అసలు ఈవినింగ్ అంటే మా అన్న డ్యూటీకి ఈరోజు లీవ్ లేదనమాట. సో తను వెళ్ళి ఇంకా ఈవినింగ్ వచ్చే వరకు ఫుల్ వాన. ఇంకా వాన ఆగినాక మేమైతే రాఖీ అయితే కట్టడం స్టార్ట్ చేసినాం అనమాట. మొత్తం అసలు మబ్బు మబ్బు, అంత చీకటి ఉంది అసలు. అందుకే వీడియో కూడా అంత చీకటి చీకటి వచ్చింది మొత్తం కూడా. ఇంక ఇక్కడైతే మా అక్క రాఖీ కడుతుంది, ఇంకా నేనైతే నెక్స్ట్ కట్టాలి. ఇంకా నేనైతే ఈసారి స్వీట్ కొనలేదు, కలాకండ్ ఇంకా గులాబ్ జామున్ అయితే చేసుకొని వచ్చిన అనమాట నేనే. సో టేస్ట్ మాత్రం అసలు ఎక్సలెంట్ కుదిరింది. కొన్న మనం షాప్లో ఎట్లా కొంట టేస్ట్ ఎలా అయితే ఉంటుందో అట్లనే వచ్చిందనమాట. మాకైతే బాగా నచ్చింది టేస్ట్. ఎందుకో నాకు ఈ ఇయర్ కొనాలనిపించలేదు, అట్లా అని చెప్పి నేనైతే ఇంట్లోనే చేసిన ఉండే. ఇంకా లాస్ట్ ఇయర్ మనకి మార్నింగే రాఖీ కట్టాలన్నందుకు నేనైతే ముందు రోజు వెళ్ళి మార్నింగే కట్టేసి వచ్చేసినుండే అనమాట. మళ్ళీ మా ఇంటికి అక్కడ మా హస్బెండ్కి మళ్ళీ వాళ్ళ అక్క చెల్లెలు రాఖీలు కడతారని చెప్పి, ఇంకా ఈ ఇయర్ అట్లాంటివి ఏం లేవు కాబట్టి అక్కడ మా హస్బెండ్కి రాఖీ కట్టిన తర్వాతనే ఇక్కడ నేనైతే మా ఇంటికి అయితే వచ్చిన అనమాట. ఇంకా ఇక మా పిల్లలు చూడండి ఎట్లా చేస్తున్నారో, ఇక వాళ్ళకైతే ఫుల్ ర్యామ్స్ అలవాటు అయిపోయినాయి. ఇంకా అవి లేకపోతే అసలు ఆగమాగం చేస్తున్నారు మొత్తము. ఇంక ఇక్కడైతే నేను రాఖీ కడుతున్నా. ఇంకా మాకు అన్నయ్యకి ఇంకా మా అక్క కొడుకుకి ఇద్దరికి కూడా రాఖీలు తీసుకుని ఉండే, వాళ్ళిద్దరికి కూడా మేమే కట్టినాం. వాళ్ళకి ఇంకా అక్కలు చెల్లెళ్ళు రాలేదన్నమాట. సో ఇంకా మేమే కట్టేసి ఉండే రాఖీ. అంటే చాలామంది అంటే లేని వాళ్ళైతే అమ్మలు కొడుకులకు కూడా కట్టుకుంటారు కదా రాఖీ. సో అట్లా అని చెప్పి ఇంకా లాస్ట్ ఇయర్ అయితే కన్నయ్యకి వాళ్ళ పిన్నులు అందరు కట్టిరు రాఖీ. ఈ ఇయర్ అయితే ఇంకా వాళ్ళు రాలేకుండే, కుదరలేదు. సో ఇంకా మేమే కడుతున్నాం అన్నమాట రాఖీ కన్నయ్యకి కూడా. ఇంకా ఇక్కడ హారతి ఇచ్చేటప్పుడు అయితే కొంచెం కామెడీ అయ్యిందనమాట. ఇంకా సో అదే నవ్వుకుంటున్నాం మేము ఇక్కడ. మీరు చూసి ఏమనుకోకండి, ఏంది వీళ్ళు ఇట్లా నవ్వుతున్నారు అది ఇచ్చుకుంటా అని చెప్పేసి. మామూలు కామెడీ కాలేదు అసలు. ఇంకా ఇవ్వడం అయితే అయిపోయింది. సో మా రాఖీ కట్టడాలు కూడా అయిపోయింది. ఇంకా రెడీగా ఉన్నాం అన్నమాట. ఇంకా మేము అక్షంతలు పట్టుకొని ఇంకా రాఖీలు కట్టడం అయిపోయినాక మెయిన్ ఇక చెల్లెళ్ళకి ఎట్లుంటుంది, అన్నలు కాళ్ళు మొక్కుతుంటే ఫుల్ ఖుషి ఖుషి అయిపోతారు కదా. ఇంకా మేము కూడా వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఇంకా మేమైతే చిన్నప్పటి నుంచి ఏ రోజు కూడా మా అన్న కాళ్ళు అయితే మొక్కలేదు, మా మమ్మీ మొక్కనివ్వదు. ఎందుకంటే ఆడవిళ్ళ కాళ్ళు అమ్మగారు వాళ్ళే మొక్కాలి, ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళు పట్టుకోవద్దని అంటారు. అట్లా అని చెప్పి మేము చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా మేమైతే మా అన్న కాళ్ళు మొక్కలేదు. మా అన్న మాకంటే పెద్ద అయినా కూడా మా అన్ననే మా కాళ్ళు మొక్కుతాడు. చాలామంది అయితే అంటే రివర్స్ అన్నయ్య కాళ్ళు మొక్కుతారు కదా, సో మేమైతే అట్లా ఏ రోజు కూడా చేయలేదు. సో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకో నా టర్న్ వచ్చేసింది ఇక్కడ. ఇంకా మా అన్న అయితే కాళ్ళు మొక్కడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కట్నాల టైం అన్నమాట. మా అన్న కౌంట్ చేసి మరీ ఇచ్చేస్తున్నాడు పైసలు. ఇంకా కట్నాల సంగతి, కట్నాలు ఇచ్చినా ఏం పెట్టినా పెట్టకపోయినా ప్రతి ఇయర్ కూడా మిస్ చేయకుండా రాఖీ కట్టుకుంటే అదొక ఆనందం అంతే. మేమైతే ఏ రోజు కూడా మా అన్న దగ్గర నుంచి ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలేము, మాకు ఇది కావాలి మాకు అది కావాలని చెప్పి. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉంటే అంతే చాలు. ఇంకా అమ్మగారింట్లో అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మా ఇంట్లో అన్నమాట. యాక్చువల్లీ ఇది మార్నింగ్ వీడియో, కానీ నేను మా మమ్మీ వాళ్ళది ఫస్ట్ పెట్టినా అన్నమాట. ఇంకా ఇక్కడ మా మరిది ఇంకా మా హస్బెండ్ అయితే కూర్చున్నారనమాట. ఇక ఇక్కడైతే మా చిన్న మరదలు అనమాట, అందరిలో లాస్ట్. యాక్చువల్లీ నాకు ఆడపడుచులు నలుగురు, ఈమెతో కలిపి ఐదుగురు అయితే అవుతారు. సో వాళ్ళు నలుగురు, ఇంకా ఈమె లాస్ట్ చిన్న మరదలు అనమాట. ఇంక ఇక్కడ తను కన్నయ్యకి కూడా కట్టేస్తుంది. ఈ ఇయర్ ఎప్పుడు తను లాస్టే కడుతుందంట అంటుంది, ఎప్పుడు నేను లాస్ట్ కడతా వదినా, ఈ ఇయర్ నేనే ఫస్ట్ కట్టినా అనేసి అంటుంది. ఇంకా మార్నింగే స్టార్ట్ చేసేసింది అనమాట రాఖీ కట్టడము.
ఇది సరిపోదే ఇది.
రికవర్ అయితే వదనా నాలుగు గంటలు.
అయితే మా అన్న ఒక్కడేగా, ఇంకా ఆడెవరు లేరు.
ఇంకా అదే ఎక్కువ మంది ఉండాలి వదిన.
ఇంకా
మన రకనాన్ని.
ఈ మనీ మొత్తం ఇక మొత్తం పర్సు నిండిపోతుందేమో మనీ
ఇవాళ ఏమైనా మన తెలియనికినా
కదా, మనీ పర్సు నిండిపోతుందేమో.
చాలే
చూపించుటు చూడండి ఒక్కసారి ఇట్లా ఇట్లా చూపి,
అన్నా అత్త మమ్మీ కంట చూపి.
నువ్వు చూపియలేవు.
చూసి కొత్త బెడ్ కొత్త బెడ్ మళ్ళీ.
ఈ ఊరదే.
బ్యాక్గ్రౌండ్లో అయితే ర్యామ్స్ మొత్తం సౌండ్స్ ఉండడం వల్ల నేనైతే మొత్తం కూడా సైలెంట్ చేసేసాను వీడియో అంతా కూడా. సో ఇక్కడైతే ఇంకా రాఖీ కట్టడం అయిపోయింది. ఇంకా మంగళహారతి అయితే ఇచ్చేస్తుంది అనమాట తను.
స్మైల్.
ఓ బాగానే నేర్చుకుంది అన్నయ్య. అన్నయ్య మూడు సార్లు
కాలు మొక్కుర్రిగా.
కన్నగాడే కన్నగాడే పెడుతుంది చూడు,
ఓ ఓహో ఇది కూడా ఉందా?
కన్నగాడే పెడుతుంది చూడు.
అక్షంతలు తీసుకోమని.
లేచి అంత ఓపిక లేదు.
అందులో పెట్టు.
ఇంకా మా ఆడపడుచు వాళ్ళందరికీ నలుగురికి కూడా నేనైతే సేమ్ శారీస్ తీసుకుని ఉండే. ఇంకా తను చిన్నపిల్ల కాబట్టి శారీ అయితే బాగోదని చెప్పి తనకైతే ఫ్రాక్ తీసుకున్నాను అనమాట. ఆ వీడియోలో అయితే నేను ఏ శారీ ఏ ఫ్రాక్ కూడా చూపించలేదు. సో తను రాగానే ఫస్ట్ అయితే చూపించి అడిగిన, నచ్చిందా లేకపోతే వేరేది తీసుకోనా అంటే ఉండని వదిన బాగుందని అనింది. సో ఇంకా అదే పెట్టేసిన అనమాట. ఇంకా నెక్స్ట్ మా మరిది అయితే కట్నం పెట్టిండు అనమాట. నేనైతే చూడలేదు ఎంత పెట్టిండో కూడా. ఇక మా కన్నయ్య చూడండి, వాడు పానం అంతా స్వీట్స్ మీదే ఉంది, ఒకటే నవ్వుడు. ఇంకా మేము వాడిని చూసి ఇంకా నాకు కూడా రాఖీ కడుతుంది అనమాట తను. ఇంకా నేనైతే సింపుల్గా రెడీ అయిన ఉండే, అసలు పట్టు చీర లాంటిది ఏది కూడా కట్టుకోలేదు. నార్మల్గా రెగ్యులర్ చీరనే కట్టేసుకున్నా. అసలు నాకైతే ఓపిక లేకుండే, హెల్త్ అసలు మంచిగా ఉండట్లే నాకైతే ఈ మధ్య. సో సింపుల్గా రెడీ అయినా అనమాట. ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఫైవ్ థర్టీ ఆ టైం అయిపోయింది అనుకుంటా. అప్పుడు ఇంకా నేను మా అక్క కొంచెం మంచి రెడీ అయి ఉండే, మీరు చూసారు కదా ఫస్ట్ వీడియోలో. ఇంకా అంతే అంతే అన్నమాట. ఇంకా లేకపోతే ఏ పండుగ వచ్చినా మంచిగా రెడీ అవ్వాలని ఉండేది, కానీ నాకు ఎందుకో అసలు ఓపికనే లేదు ఈసారికైతే.
Six zero seven six.
అవిటినే కొద్ది యువతలు జరుపు అయిపోతుంది.
పాట పాడినాక తిప్పాలి మళ్ళీ, ముందే చెప్తున్నా నేను.
అదే చెప్పినా పాట.
ఏంది?
అన్నా ఇల్లు తెచ్చింది అన్న.
అదే పాట కావాలా?
రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
నువ్వేందా కూస్తున్నాడు చేతుల్లే.
మంచిగా ఉంది.
కోసలేశాయ నాథ మందహాసద.
అయిపోయిందా?
పాడుకోవే నువ్వు.
అట్టట వాడుకుంటారు.
అలాగేనా?
కట్ చేయద్దు.
అందుకే నేను చెప్పిన పాట వాడాలి అన్న.
సో ఈరోజు వీడియో ఇంతే అనమాట. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.